వనపర్తి జిల్లా మదనాపురం మండలం శంకరంపేట వద్ద గల సరళా సాగర్కు సందర్శకులు పోటెత్తారు. కాలిఫోర్నియా సాంకేతిక పరిజ్ఞానంతో ఏర్పాటు చేసిన గేట్లు డ్యాం పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకోగానే ఆటోమేటిక్గా తెరుచుకున్నాయి. సైఫన్స్ టెక్నాలజీగా పేర్కొనే ఈ పరిజ్ఞానాన్ని వనపర్తి సంస్థానాధీశుల చొరవతో ఏర్పాటు చేశారు. దీంతో రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలతో సరళా సాగర్ నిండడంతో ఆదివారం గేట్లు వాటంతటవే తెరుచుకున్నాయి. ఈ దృశ్యాన్ని చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున సరళా సాగర్ వద్దకు చేరుకున్నారు.
ఆసియా ఖండంలోనే పేరెన్నికగన్న Sarla Sagar automatic siphon system project గేట్లు ఈరోజు వాటంతట అవే తెరుచుకున్నాయి. పైనుండి వరద విపరీతంగా రావడంతో ప్రాజెక్టు నిండి ఆటోమేటిక్గా సైఫన్లు తెరుచుకోవడం మొదలెట్టాయి. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో సైఫన్లు వాటంతట అవే ఒకదాని వెనుక ఒకటి తెరుచుకుంటూ తెరుచుకుంటూ దాదాపుగా ఇప్పుడు 14 సైఫన్లు ఓపెన్ అయ్యి నీళ్ళన్నీ కూడా దిగువకు వెళ్తున్నాయి. ఈ సైఫన్స్ ఏంటంటే ఈ సైఫన్ సిస్టమ్ ద్వారా ఎవరు కూడా గేట్లను ఎత్తే అవసరం ఉండదు. వాటంతటా అవే తెరుచుకునే విధంగా ఆనాడు సంస్థానాధీశులు రూపకల్పన చేసి ఈ ప్రాజెక్టును నిర్మించడం జరిగింది. ఈ Sarla Sagar Project చూడడానికి విపరీతంగా రద్దీ పెరిగింది. సైఫన్లు ఓపెన్ అయ్యాయన్న విషయం తెలిసిన వెంటనే సందర్శకుల తాకిడి ఈ ప్రాజెక్టుకు విపరీతంగా పెరిగింది. అయితే పోలీసులు ఎక్కడికక్కడ కట్టడి చేసి ఇక్కడికి ఎక్కువ మంది రాకుండా కూడా వారు ప్రయత్నం చేస్తున్నారు. సరళా సాగర్ ప్రాజెక్టు నుండి బాలస్వామి మల్యాల, వనపర్తి జిల్లా దూరదర్శన్ ప్రతినిధి.